వస్తున్నాడు ఏంటి ఇక్కడికి వాడికి భయపడుతున్నావేంటి వాడు ఎందుకు ముందులో లేడన్నా అప్గ్రేడ్ అయిన ఐఫోన్ లో ఉన్నాడు ఏంటి సార్ ఇది మా బండి పట్టుకొచ్చావు కొట్టుకురాలే స్వామి ఇక్కడ ఉండే కొంతమందిని కుమ్మేద్దామని బాబాగారు సాయం తీసుకున్నాడు షెడ్యూల్ పెద్ద అడిగా చెప్పండి బాయ్ సాయి చెరువు కాడ నువ్వేం చేస్తా అది చెంపేసి ఏంట్రా బ్యాంకు మళ్ళీ వచ్చావేంటి సండే కదా రేయ్ చెరువులోకి వానపా వచ్చింది తినేసి పని చూసుకోండి సొచా పిల్ల సొమ్మ సిల్లు పడిపోయిందండి అది నెక్స్ట్ ఐటమ్ ప్లీజ్

పొరపాట్లు కూడా టైక్కు జోలికి రావద్దు ఊడిందంటే మళ్ళీ సెట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది అలవాటు అర్థం చేసుకోండి అగట రేనకుంటే తప్ప ఇదిగో కోటి మూడు కదా ప్లాన్ బి నేను వచ్చింది తీసుకోవడానికి వద్దన్నా ఇంతి ఏమి ఇవ్వడానికి వచ్చా ఇదిగో నేను పకోడి పక్కడి తీసురమ్మను ఏంటి నేను చావాలా పక్క చేస్తా రానా లవ్ కుమార్ అన్న మ్యాటర్ ఇప్పుడు అర్థమైంది నీ కెపాసిటీ అంటూ తెలిసింది మేనేజర్ గా నువ్వు ఐదు కోట్ల దాకా లోన్ ఇవ్వచ్చ అనవసరంగా ఆ పకోడి గాన్ని నమ్ముకుని కోటి రూపాయలతో సరిపెట్టుకున్నాను సర్లే నీ థర్టీ పర్సెంట్ నీకు ఇస్తా ఈరోజు నుంచి మనిద్దరం పా హలో పటేల్ సాబ్జీ ఏంటి మళ్ళీనా పెద్ద టిషన్ తీసేసుకున్నారా ఇంకా ఆయన టిషన్ తీసుకున్న తర్వాత మనం ఏం చేస్తాం అండి ఓకే థ్యాంక్ యూ ఇప్పుడు నాకు ఫోన్ చేసింది ఉత్తమ్ పటేల్ హెబ్బాటేల్ అన్న ఆర్బీఐ ఆఫీసర్ ఏంటంట రేపు రాత్రి నుంచి రెండు వేల రూపాయల నోట్లు కూడా బ్యాన్ చేయబోతున్నారండి నేను అలాగే షాక్ అయిన్లే నిన్న బ్యాంక్ ఐదు వేల రూపాయలు నోట్ శాంపుల్ వచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చింది పాటినారు కానీ ఇంత త్వరగా అమలు పరుస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఐదు వేల నోటీ యెస్ సార్ యూ వన్ టూ సీనియర్ ఇంత పెద్దగా ఉంది పాట ఐదు వేల నూట హే పాటర్ ప్లస్ ప్లీజ్ ప్లీజ్ దాదాగి రెండు వేల నోట్లు చాలా ఉన్నాయి ప్లీజ్ ప్లేస్ ప్లస్ కూడా పోహా ఐదు కోట్లు అబై రెండు రోజుల్లో మొత్తం మార్చేస్తా పార్టనర్ వెళ్ళే ముందు ఒకసారి 5000 రూపాయలు ఓ షిట్ యు వాంట్ దీన్ని జాగ్రత్తగా దన్ని మడిచి పెట్టుకుంటా ఫస్ట్ ఐదు గో టు బై పది లక్షలా

పార్టీ ఇచ్చినట్లేదు పార్టీకి ఫండ్ ఇచ్చినట్టుంది బిల్లు గురించి కాదురా పెళ్లి చేసుకోబోయే ఆ అమ్మాయి గురించి ఆలోచించు నువ్వు వచ్చిన్ని రోజులు అయింది ప్రియ గురించి నువ్వేం అర్థం చేసుకున్నావురా అంటే ప్రియా పచ్చళ్ళెక్క ప్రియా ఆవుకాయలక కారం ఉంటుంది నిమ్మకాయలక పుల్లగా ఉంటుంది అల్లం తీపిగా ఉంటుంది ఉసిరికాయ లెక్క ఓ గరుగు ఉంటుంది అమీర్ పేటలైన దొరుకుతుంది అమెరికాలైన దొరుకుతుంది ప్రియర్ గురించి చెప్పరా అంటే పత్తాళ్ళ గురించి చెప్తావు ఏంటరా సార్ ప్రియా ఇష్టాలు అలవాట్లు చాలా సింపుల్గా ఉంటాయి మాల్ వచ్చిండు ఆయన తన కాఫీ అంటే చాలా ఇష్టం సంతోషం వచ్చిన కోపం వచ్చిన ఎక్కువగా తాగేస్తుంది తనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఓపిక కూడా ఎక్కువే తన కెరియర్ కంటే ఫ్యామిలీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది సార్ అందుకే అమెరికాలో జాబ్ వచ్చినా వాళ్ళ నాన్న బిజినెస్ చూసుకుంటూ ఇక్కడే ఉండిపోయింది ఇప్పుడు కూడా అదే తండ్రి కోసం సార్ ఈ అమెరికా సంబంధం చేసుకుని వెళ్ళిపోబోతుంది ఒక్క మాటలో చెప్పాలంటే ప్రియక్కడుంటే అక్కడ సందడిగా ఉంటుంది తను మంత ఉంటే పండగలా ఉంటుంది ఇంతకీ నువ్వెవరు తన్ని ప్రేమించిన వాడిని

వెళ్ళిపో చూసారా సార్ ఇప్పుడు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటుందే తప్ప నేనంటే ఇష్టం లేదని చెప్పట్లేదు అందరికీ లైఫ్ పార్ట్నర్స్ని వెతికే నువ్వు నీ జీవితంలో మాత్రం ఆ పర్ఫెక్షన్ మిస్ అవుతు ప్రియా సగం దోశ హాఫ్ కాదు నా హార్ట్ ప్రియా నువ్వేంటి ఇక్కడ నువ్వే అన్నావు కదా నా లైఫ్ పార్ట్నర్ విషయంలో పర్ఫెక్షన్ మిస్ అవ్వద్దని అందుకే మా నాన్నకి ఎదురు చెప్పి మరి నా మనసులో మాట చెప్పేశా ఏమని ముద్దు నాకు నీ మీద ట్రింగ్ ట్రింగ్ అని అక్కడ గవర్నర్ నా ఫ్రెండ్ అంటూ డొనాల్డ్ ట్రంప్ అన్ని న్యూస్ ఛానల్స్ చూస్తున్నాను కొత్త ఐదు వేల నోట్ల గురించి ఏ ఛానల్ రావట్లేదు నువ్వు చూడాల్సిందే న్యూస్ ఛానల్ కాదు డిస్కవరీ ఛానల్ కొత్త కొత్తవన్నీ అందులోనే వస్తాయి కదా పార్ట్నర్ రైట్ డిస్కవరీ ఛానల్ పెట్టు పార్ట్నర్ పార్ట్నర్ పాట పార్ట్నర్ నాకు ఇంకో ఫేవర్ చేయాలి ప్లీజ్ పొద్దున్నే విడిచిన బట్టల్లో మూడు రెండు వేల నోట్లు దొరికాయి అవి కూడా నువ్వే మార్చి పెట్టాలి ప్లీజ్ అవి కూడా లేకపోతే ఎలా బతుకుతావు పార్ట్నర్ అదే అదే నా గుర్తుగా నీ దగ్గర పెట్టేసుకో పార్ట్నర్ బాయ్ ఎక్కడికి రా నీ లవ్ స్టోరీ సక్సెస్ అవుతే వీడిని తిరుపతికి తీసుకొచ్చి ముందు కొట్టిస్తాను మొక్కున్నాను అక్కడికి వెళ్తాం అనమాట పదబ్రా గోవిందా వెల్కమ్ సార్ చాలా థ్యాంక్స్ రా నీ వల్లే నా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యాయి అసలు ప్రాబ్లం మేము వెళ్ళాక తెలుస్తుంది డబ్బులు ఉన్నాయా ఐదు కోట్లు ఐదు నోట్ల పోయి ఐదు కోట్ల దరిద్రుడు చూడు ఆ ఇది ఇది నీ పేరు మీద ఉండిలో వేస్తారే బాయ్ జాగ్రత్తగా వెళ్ళరా

కౌంటర్ సిఏ ఉన్నాడు కనపట్లేదా తోలు తీస్తా ఏదైనా ఉంటే స్టేషన్ వచ్చి మాట్లాడండి ఇక్కడ తీసుకొచ్చారు సార్ ప్లీజ్ సార్ నన్ను ఏం చేయొద్దు సార్ నా మాట నమ్మండి సార్ నా ఉన్నాడు సార్ వాడే సార్ ఇదంతా చేసింది తెలుసు వాడేనేమో చూడు